ఓం ఓం గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు Heroshima నాగసాకి తర్వాత సంఘటన తర్వాత దేవుడు సైడ్ అయిపోయాడా దేవుడు సైడ్ అయిపోయాడా Heroshima నాగసాకి తర్వాత దేవుడు సైడ్ అయిపోయాడా అనేటువంటి కాన్సెప్ట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఎందుకంటే దౌర్జన్యాలు ఎక్కువైనప్పుడు దేవుడు ప్రకృతి దూరం అయిపోయి, ప్రకృతి సాయము దేవుడి సాయం సైడ్ అయిపోయి కలి పురుషుడికి పగ్గాలు వస్తాయి. ఎవరికి వస్తాయి? కలి పురుషుడికి పగ్గాలు చేతికి వస్తాయి. కలి పురుషుడు పగ్గాలు చేతికి వచ్చినప్పుడు అతను ఏమి చేయాలో అది చేసేస్తాడు. అతనికి ఇచ్చినటువంటి విధుల్ని నిర్వహిస్తూ వస్తాడు. ఈరోజు సమాజంలో జరిగేటువంటి వాస్తవాలు కూడా అవి. అయితే కులవైరం కులవైరం వల్ల నష్టమా లాభం అంటే కులవైరం వల్ల నష్టం లేదు. ఒకవేళ ఇబ్బందులు ఉండవచ్చు కానీ తర్వాత చివరికి లాభమే పొందుతారు. కులవైరం వల్ల లాభమే వస్తుంది. కులవైరం వల్ల ఏమవుతుందంటే తర్వాత ఐక్యత అయిపోతారు. తెగల వైద్య వైరం, తెగల మధ్య వైరం వస్తేనే మనిషి పాతాళానికి పోతాడు. ఈ తెగల మధ్య వైరం అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే, దా తెగల మధ్య వైరం వచ్చిన తర్వాత బంధుప్రీతి వస్తుంది. దాయాల దాయాదుల మధ్య వైరం వచ్చి బంధుప్రీతిని ఫస్ట్ బంధుప్రీతిని కలిగించి తర్వాత బంధుప్రీతి ఆధారంగా దాయాదుల మధ్య వైరం వచ్చి తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఏ విధంగా వస్తుంది. ఈ వైరం వచ్చిన తర్వాత దీనికి ఉదాహరణకి ఏంటంటే తెగల మధ్య వైరం వచ్చి మనకి సద్దాం హుసేన్ను చనిపోవడానికి కారణం అక్కడ తెగల మధ్య వైరమే సద్దాం హుసేన్కి సంభవించింది. ఈ దాయాదుల మధ్య వైరం వల్ల పాండవ కౌరవ పాండవ యుద్ధం జరిగింది. బంధుప్రీతి అనేటువంటి కారణం వల్ల రామాయణం జరిగింది. ఈ ఈ యొక్క తెగల మధ్య వైరాన్ని జాగ్రత్తగా క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి సమాజంలో సంక్షేమం కోరుకునే పడే ప్రతి ఒక్కరూ. ఎందుకంటే బలవంతుడు బలహీనుణ్ణి తెగల మధ్య వైరం ద్వారా ఏ విధంగా అన్యాయాలు చేస్తారు అనేటువంటి దాన్ని పరిగణలోకి తీసుకుంటే బానిసం చేసేస్తారు, బానిస అయిపోతారు. తెగల మధ్య వైరం వల్ల లాభం, బాని దీనివల్ల నష్టం. తెగల మధ్య వైరం వస్తే దాయాదుల మధ్య వైరం వస్తుంది, బంధుప్రీతి వస్తుంది, ప్రాంతీయ భేదాలు వస్తాయి, లోకల్ నాన్ లోకల్ వస్తాయి, అన్నీ వస్తాయి.
తర్వాత ప్రాంతాల మధ్య వైరం వచ్చినప్పుడు నిరుద్యోగులు నష్టపోతారు, భూములు నష్టపోతారు, భూములు నిరుద్యోగులు నష్టపోతారు. దైవం ద్వారా వైరం అనేది, దైవం ద్వారా వైరం కొన్ని ప్రాంతాలే కనుమరుగైపోతాయి. దైవం ద్వారా వైరం వస్తే కొన్ని ప్రాంతాలే వైరం. అందువల్ల ప్రతి ఒక్కరు ఎన్నుకునేది ఏంటంటే తర్వాత బానిస అయిపోతాడు, తర్వాత వలస వలసపోతాడు. ఈ దైవం ద్వారా వైరం అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే ప్రతి ఒక్కడు సమాజంలో దైవాన్ని కేంద్రంగా చేసుకొని వైరం సృష్టించుకుంటూ, సమస్యలు సృష్టించుకుంటూ, గొడవలు సృష్టించుకుంటూ, ఈ విధంగా నష్టం కలిగించుకుంటూ, బానిసలు చేసుకుంటూ వలసలకి అవకాశం ఇస్తాడు. కాబట్టి దైవం వల దైవం ద్వారా వైరు వైరం అనేటువంటిది జాగ్రత్తగా క్షుణ్ణంగా అధ్యయాలి. అప్పుడు పెద్ద స్థాయి చిన్న స్థాయి అనేటువంటిది పరిగణలోకి తీసుకోవాలి. పెద్ద స్థాయి వాళ్ళు చిన్న స్థాయి వాళ్ళు దైవం దైవం వైరు వైరువారంగా తన అనుచరులను ఉపయోగించుకుంటూ ఇది సమాజంలో జరిగేటువంటి వాస్తవాలు. ఆర్థిక వైరం తర్వాత దైవం ద్వారా వైరం వచ్చిన తర్వాత ఆర్థిక నష్టం కలిగిస్తారు. దీని ద్వారా కూడా ఇంకా బతకడానికి బానిస అయిపోయి ఇతర ప్రాంతాలు అయిపోతారు. తర్వాత భూమి వైరం. తర్వాత ఈ దైవం ద్వారా వైరం సృష్టించి, అంటే కుల వైరం వల్ల ఉపయోగం నష్టం లేదు, సమస్య ఉంటుందే కానీ గొడవలు ఉంటాయి కానీ వైరం వల్ల నష్టం ఉండదు. కుల వైరం వల్ల ఏంటంటే వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు పెత్తనదారులు అవుతారే కానీ కుల వైరం వల్ల ప్రమాదం ఉండదు. చివరికి అందరూ లాభమే. కుల వైరం అది శమిసిపోతుంది కొంతకాలానికి. తెగల మధ్య వైరం శమిసిపోదు, ప్రాంతాల మధ్య వైరం శమిసిపోదు, దైవం ద్వారా వైరం శమిసిపోదు. Heroshima Nagasaki లాగా జరిగిన సంఘటనల ఆధారంగా జరుగుతాయి. ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అని ఏ విధంగా జరుగుతుందనేటువంటిది తెలుసుకోవాలంటే దైవం ద్వారా వైరం, దైవాన్ని ఆధారంగా చేసుకుని వైరం సృష్టిస్తారు. ఇది ఈరోజు నేను ప్రతి చోట ప్రపంచమంతా జరిగేటువంటి సంఘటన. ఈ భూమి ద్వారా వైరం, ఇంకా ఈ దైవం ద్వారా సంఘ ఆధారాన్ని చేసుకొని భూమి నష్టం జరుగుతుంది, బానిస అయిపోతుంది, వలస అయిపోతుంది. తర్వాత ఉద్యోగ వైరం, ఉద్యోగం ద్వారా ఉద్యోగుల మధ్య వైరం సృష్టించి ఆ సంస్థల్ని నిర్వీర్యం చేసి అక్కడ ఉన్న నష్టము బానిస బానిస అయిపోతుంది అంతే. ఇంకా వలసపోయేదానికి కూడా అవకాశం లేకుండా ఆర్థికంగా నష్టం కలిగించి బానిసం చేసేస్తారు. లోకల్ నాన్ లోకల్ వైరం, లోకల్ నాన్ లోకల్ వైరం కూడా ఏమవుతుంది, నష్టం జరుగుతుంది, బానిస అయిపోతారు.
న్యాయం న్యాయం అనేది ఏమవుతుంది? నిరంతర ప్రక్రియ. న్యాయం జరిగినా కూడా అమలు కాకుండా నష్టం కలిగిస్తూనే వస్తుంది, బానిస అయిపోతారు. శత్రువైరం శత్రువైరం ఇది శత్రువైరం అంటే ఒక శత్రువుకి సంబంధించిన వాళ్ళ ఒక వాళ్ళ శత్రువుకి సంబంధించిన వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ, నిర్వీర్యం చేస్తూ, దెబ్బతీస్తూ మిగిలిన వారి వారి యొక్క సొంత వారిని లాభం చేసుకునే విధంగా ఒక క్యాడర్ని ఏర్పాటు చేసుకుంటారు. దానివల్ల కూడా శత్రువైరం కూడా నష్టం కలిగిస్తూ ఉంటుంది సమాజంలో పౌరులకి. అప్పుడు వీళ్ళు కూడా బానిసలు అయిపోతారు, ఇంకేం మాట్లాడలేక. నమ్మక ద్రోహం నమ్మక ద్రోహం ఏంటంటే నష్టం జరగదు. నమ్మక ద్రోహం ఏం ఏం జరగదంటే ప్రతి చోట నమ్మకంగా మనం కలిసిమెలిసి ఉండాలి. ఆ నమ్మకంగా కలిసి ఉండే ఒక చోట ఈ దైవ వైరము, ఈ శత్రు వైరము, ఉద్యోగ వైరము ఉద్యోగ వైరము ఇవన్నీ సృష్టించి నష్టం కలిగించేసి ఇతన్ని పేదవాడు పేదవాడుగా మార్చేస్తాడు, బానిస అయిపోతాడు. అయితే కులాల మధ్య వైరం ప్రమాదం కాదు, తెగల తెగలు దాయాదుల మధ్య వైరం అందరికీ ప్రమాదం. దాయాదుల మధ్య వైరం వల్ల మహాభారతము, పాండవుల కష్టాలు, బంధుప్రీతి, దాయాదుల ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. ఈ విధంగా దాయాదుల పోరు వల్ల మహాభారతం జరిగింది. పాండవుల కౌరవులని తక్కువ బలం తక్కువ బలం ఉన్నవాళ్ళు, తక్కువ బలం లేని వాళ్ళు అనేటువంటి ఆధారంగా చేసుకొని పాండవుల కష్టాలు, తర్వాత యుద్ధం వచ్చి ప్రాణ నష్టం జరిగింది. రామాయణం కూడా బంధుప్రీతి, దాయాది పోరు అనే విధాన అనే విధానాలు అవలంబించినందువల్ల కష్టాలు, రాముడు కష్టాలు పడ్డాడు, చివరికి యుద్ధం ద్వారా ప్రాణాలు పోయాయి. తెగల మధ్య వైరం వల్ల సద్దాం హుసేన్ దెబ్బతిన్నారు. తర్వాత అనేక దేశాలు పేదరికంలో ఉన్నాయి. దాయాదుల మధ్య తెగల మధ్య వైరం అనేది పరిష్కారం లేని ఒక సమస్య. దానికి తగ్గట్టుగా మనకు చట్టాలు రావాల్సిన అవసరం ఉంది. ఒక తెగ ఇద్దరు దాయాదుల మధ్య వైరం సృష్టించి ఒక తెగ ఏం చేస్తుందంటే, ఒక తెగ వారు ఇద్దరు దాయాదుల మధ్య మరో తెగలో నుండి ఇద్దరు దాయాదుల మధ్య వైరం సృష్టించి కొందరు రైతుల భూములకి మరొకరికి బ్యాంకుల ద్వారా ఆర్థిక లాభం కలిగించి, అంటే ఒక భూమి ఒకరిది, ఫలితం పొందేది ఒకరిది, ఒక్కొక్కరిని కాపాడి తొంభై తొంభై ఆ ఒక్క వ్యక్తిని కాపాడుకుంటూ ఆ ఒక్క వ్యక్తి ఆధారంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి అన్ని వైరాలు సృష్టించుకుంటూ తొంభై తొమ్మిది శాతం మందికి నష్టం కలిగిస్తారు. అంటే ఒక్క వ్యక్తి లాభం కోసం తొంభై తొమ్మిది శాతం మందికి అది తెగల మధ్య వైరం వచ్చి దాయాదుల మధ్య వైరం వస్తే ఒక తెగ వారికి అన్యాయం చేస్తూ వస్తారు.
విశ్వాసంగా సపోర్ట్ చేసిన ఫలితం మాత్రం ఈ తెగల మధ్య వైరం వల్ల ఉండదు. వారు చేయడం వరకే. తెగల మధ్య వైరం సృష్టించి స్వతెగను ఉపయోగించి మరో తెగకి ఆర్థిక నష్టం కలిగించే అనేది నేడు సమాజంలో ఉన్న వాస్తవం. ఒక తెగవారు మరో మరో తెగవారిని బానిసలు చేసుకోవడం వల్ల కుల కలహాలు ఏర్పడుతున్నాయి. ఈ తెగల మధ్య వైరం వల్ల ఈ రెండు తెగలు రెండు భాగాలు విడిపోయిన వాళ్ళు ఒకరు ఇంకొక కులంతో మరొకరు ఇంకొక కులంతో చేతులు కలపడం వల్ల ఈ కులాల మధ్య వైరానికి దారితీస్తుంది. కుల కలహాల వల్ల మత కలహాలకు దారితీస్తుంది. తర్వాత మతం మతం వారు అప్పుడు తెగల మధ్య ఆధారంగా తన తెగ కాని వారిని టార్గెట్ చేయడం, మతాన్ని కేంద్రంగా చేసుకుని అంటే దైవాన్ని కేంద్రంగా చేసుకుని తన తెగలు కాని వారిని టార్గెట్ చేసి ఆర్థికంగా అణగదొక్కడం వల్ల ఎదురు తిరిగిన వాళ్ళపైకి తన దాయాదుల్ని తన అనుచరుల్ని ఉపయోగించి తన దాయాదులకేమో ఆర్థిక లాభం చేకూర్చి తన వారికి తన తన పరివారానికి ఆర్థిక లాభం చేకూర్చి తన వారిని టార్గెట్ తన పరివారానికి ఆర్థిక లాభం చేకూర్చి తన వారిని తన దాయాదుల్ని టార్గెట్ చేయడం ప్రధాన సమస్య నేడు. ప్రతి కులంలో తెగలను సృష్టించి అణగదొక్కడం మొదలుపెట్టి చివరికి బలం ఉన్నవారికి బలం లేని వారికి బానిసలయ్యి సేవ చేయడం, ఆర్థిక దోపిడీకి గురవడం వల్ల సమాజంలో తారతమ్యాలు పెరిగి పేదరికానికి కారణమవుతూ ఉన్నాయి, దేశ విభజనకు కారణమవుతున్నాయి, రాష్ట్ర విభజనకు కారణమవుతున్నాయి, మత విభజనకు కారణమవుతున్నాయి. ఈ విధంగా కక్ష సాధింపుల్లో భాగంగా మతం మారడం, తెగల మధ్య సృష్టించడం, మళ్ళీ తాత్కాలిక సుఖం ఆనందం పొందుతున్నారు. ఒక తెగవారు మరో తెగవారిని హక్కును చేర్చుకున్నట్లుగానే అట్లు హక్కులు హక్కును చేర్చుకున్నట్లుగా నమ్మించి సైలెంట్గా పేదవాళ్ళుగా మార్చడం, ప్రశ్నించలేని వారిని పేదవారిగా మారుస్తూ వస్తూ ఉన్నారు. నష్టం నష్టపోతున్న తెగలు ఇతర కులాలను ఆశ్రయించిన కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం వల్ల పెద్దవారిని చిన్నవారికి ఎదురొడ్డి నిలబడలేక బానిసలవుతున్నారు. పని ఒకరికి ఫలితం తన వారికి అన్నట్లుగా ఉంది నేడు సమాజం. వలసపోయి సొంత ప్రాంతం వదిలి వలసపోయి సొంత ప్రాంతం వదిలి ఇతర ప్రాంతాలకి ఇతర ప్రాంతాల్లో బతకవలసిన పరిస్థితి నేడు ప్రతి పౌరుడికి కల్పిస్తూ వస్తున్నారు. ఎప్పటి నుండి దైవం సైడ్ అయిపోయింది, ప్రకృతి సైడ్ అయిపోయింది. కలిపురుషుడు తన హక్కుల్ని తన అధికారాలను ఉపయోగించుకుంటూ సమాజంలో సమాజంలో అల్లకల్లోలం సృష్టిస్తూ ఉన్నాడు. ఒకరికొకరు సంబంధం లేకుండా చేస్తున్నాడు కలిపురుషుడు. అయితే మిగతా ఎన్ని ఉన్నాయి కదా, మిగతా ఎవరికి కూడా కలిపురుషుడి వల్ల ఏమైందంటే ఎవరికి వాళ్ళు వారికి ఉన్నటువంటి పరిజ్ఞానంతో వాళ్ళని సేవ చేసుకుంటూ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని సేవ చేయడమే సరిపోతుంది. సమాజం కోసం చేసేది శూన్యం అయిపోతూ వస్తుంది. ఎందుకంటే ఒక తత్వవేత్త లేక ఒక విద్యావంతుడు తన ఉన్నటువంటి ఆధ్యాత్మిక పరిజ్ఞానంతో తనని తన పరివారాన్ని కాపాడుకుంటూ తన దగ్గరకు వచ్చిన వాళ్ళని రక్షించుకుంటూ రావడమే సరిపోతుంది. కానీ సమాజంలో జరుగుతున్నటువంటి కలిపురుషుడి ఆగడాలని అణచడంలో విఫలమవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి Heroshima నాగాసాకిల తర్వాత దేవుడు సైడ్ అయిపోయాడా అనేటువంటి కాన్సెప్ట్ మీ ముందుకు తెచ్చాను. నిజమా కాదా మీరు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.